యువత చదువుతోపాటు క్రీడల్లోనూ రాణించాలని భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఎస్పీ రోహిత్ రాజ్ యువతకు పిలుపునిచ్చారు. ఏజెన్సీ ప్రాంత అభివృద్ధికి పోలీసుల కృషి. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచలం డివిజన్, దుమ్ముగూడెం ఏజెన్సీ ప్రాంత యువత చదువుతో పాటు క్రీడల్లో రాణించి తమ ప్రాంతానికి గొప్ప పేరు తీసుకురావాలని భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఎస్పీ రోహిత్ రాజు పిలుపునిచ్చారు. దుమ్ముగూడెం పోలీసుల ఆధ్వర్యంలో ములకపాడు క్రీడామైదానంలో మండల స్థాయి వాలీబాల్ పోటీలు ప్రారంభమయ్యాయి. ఈ టోర్నమెంట్కి ముఖ్య అతిథిగా హాజరైన జిల్లా ఎస్పీ రోహిత్ రాజ్ పోటీలను ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో అడిషనల్ ఎస్పీ పరితోష్ పంకజ్, భద్రాచలం విక్రాంత్ సింగ్ పాల్గొన్నారు. 4 రోజుల పాటు కొనసాగనున్న ఈ పోటీల్లో 54 జట్లు పోటీ పడనున్నాయి. యువతకు మరింత ప్రోత్సాహం. ఈ సందర్భంగా ఎస్పీ రోహిత్ రాజు మాట్లాడుతూ, ఏజెన్సీ ప్రాంత యువత అభివృద్ధి కోసం దుమ్ముగూడెం మండలంలో 2 కోట్ల రూపాయలు వ్యయంతో స్పోర్ట్స్ కాంప్లెక్స్ నిర్మాణం చేపట్టినట్లు వెల్లడించారు. త్వరలోనే ఈ క్రీడా సముదాయాన్ని ప్రారంభించనున్నట్లు తెలిపారు. జాతీయ స్థాయిలో ఏజెన్సీ ప్రాంత యువత రాణించి జిల్లా, రాష్ట్రం, దేశానికి పేరు తెచ్చేలా కృషి చేయాలని సూచించారు. ఆదివాసీ ప్రజల అభివృద్ధే లక్ష్యం. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ, జిల్లాలోని ఆదివాసీ ప్రజల అభివృద్ధి, సంక్షేమమే పోలీస్ శాఖ ప్రధాన లక్ష్యమని స్పష్టం చేశారు. ప్రజలకు మరింత చేరువయ్యేలా పోలీస్ శాఖ వివిధ కార్యక్రమాలను అమలు చేస్తుందని తెలిపారు. యువత దురలవాట్లకు దూరంగా ఉంటూ చదువు, క్రీడల్లో రాణించాలని సూచించారు. భద్రాద్రి జిల్లాకు గర్వకారణం గొంగడి త్రిష. ఇటీవల అండర్-19 మహిళల క్రికెట్ ప్రపంచ కప్లో గొంగిడి త్రిష అత్యుత్తమ ప్రతిభ కనబర్చి దేశానికి కీర్తి తేవడం గర్వకారణమని అన్నారు. యువ క్రీడాకారులు ఆమెను ఆదర్శంగా తీసుకుని క్రీడల్లో గొప్ప విజయాలు సాధించాలని కోరారు. సైబర్ నేరాలపై అప్రమత్తత అవసరం. సైబర్ నేరాలు పెరుగుతున్న నేపథ్యంలో ప్రజలు ఎప్పటికప్పుడు అప్రమత్తంగా ఉండాలని హెచ్చరించారు. అలాగే పోక్సో కేసుల నిందితులకు చట్టప్రకారం కఠిన శిక్షలు అమలవుతున్నట్లు వివరించారు. క్రీడా పోటీలు విజయవంతం చేయాలని అభినందనలు. వాలీబాల్ టోర్నమెంట్ను విజయవంతంగా నిర్వహించిన దుమ్ముగూడెం పోలీసులు, భద్రాచలం ఏఎస్పీని ఎస్పీ అభినందించారు. ఈ కార్యక్రమంలో 141 battalion assistant commandant Revathi Arjunan, Dummugudem CI Ashok, ఎస్ఐలు వెంకటప్పయ్య, గణేష్ తదితరులు పాల్గొన్నారు.